మైనార్టీ వర్గం మొత్తానికి మొత్తం naveen yadav గారితో ఉన్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్కి మన టికెట్ ఇవ్వకముందు మొత్తం సర్వే చేయించి ఎవరికి ఇస్తే బాగుంటుంది ఇక్కడ టికెట్ అనేది బాగా సర్వే చేస్తే ఫస్ట్ నంబర్ నవీన్ యాదవ్కి వచ్చింది, సెకండ్ ఆయనకి వచ్చింది, థర్డ్ ఆయనకి వచ్చింది, ఫోర్త్ ఆయనకి వచ్చింది. కాబట్టి ఆయన ఇప్పుడు బీసీ క్యాండిడేట్ కాబట్టి ఆయననే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ నవీన్ రేవంత్ రెడ్డి గారు నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చారు. ఈయన తప్పకుండా గెలిచే పొజిషన్ కనిపిస్తున్నది.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మంచి జరిగే అవకాశం ఉంది మళ్ళీ congress మళ్ళీ ఇక్కడ అధికారంలో.
చూడండి, మైనార్టీలకు ఇంతకుముందు ఈ brs టీఆర్ఎస్ గవర్నమెంటు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పిన మాట చేశారా అంటే మీరు చేయలేదు. తర్వాత ఈ జూబ్లీ హిల్ వాళ్లకు శంశాన వాటిగా ఇస్తా అని చెప్పిన మాట చేశారా? చేయలేదు. ఇప్పుడు ఏమంటారు, అధికారం పది సంవత్సరాలు మీరు చేసిన తర్వాత మీరేమో ఇవ్వలేదు, ఇప్పుడేమో మేము గెలవగానే ఇస్తాము, మేము కొనిస్తాము అని ముచ్చట ఎందుకు? మీ గవర్నమెంట్ లేదు, మీరు ఇవ్వలేరు. అనవసరంగా వాగ్దానాలు చేసి పబ్లిక్కి ఉల్టా సీదా చేయకండి. ఇప్పుడు మన naveen yadav గారు వాళ్ళ ఫాదరు నిర్ణయం తీసుకునేది ఏంటంటే ఆయన తప్పనిసరిగా రేవంత్ రెడ్డితో గారితో మాట్లాడి ఇక్కడ ఉన్న వాళ్లకు ఏ సమస్య ఉన్నా కానీ, బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఏది ఉన్నా కానీ చేద్దామని ఆయనే తయారున్నాడు. అంటే మీరు తప్పనిసరిగా పదకొండు తారీఖు నాడు పొద్దున లేవ్వగానే ఫస్ట్ పని ఏం చేయాలంటే మీరేమో బూత్కి వెళ్ళి మీ ఓటు వాడండి. ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళు ఓటు వేయనికి వెళ్ళరు, మైనార్టీసు ఓటు వేయనికి ఎట్లా గెలుస్తాడు కదా అని చెప్పేసి లక్ష మెజార్టీతో వస్తుండే మన ఒక ఒక ఓటుతోనే ఏమవుతుంది అని చెప్పి ఆగొద్దు. లక్ష మెజార్టీ వచ్చినా ఒక్క ఓటు మీది కూడా లక్ష ఒకటికి ఉండాలి మీది కూడా. అందుకోసం తప్పనిసరిగా మహిళలు కూడా, ముస్లిం మహిళలు కూడా తప్పనిసరిగా ఈ ఓటు వేయనికి వెళ్ళండి. వెళ్తే బాగుంటుంది, మీరు అందరు కలిసి వెళ్ళాలి.